రొయ్యలు బీరకాయ చేస్తే ముందు ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత రొయ్యలు బాగా వేపుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది బాగా వేగిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసాం. ఇది అంతా దగ్గరికి వేగిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి దగ్గర ఉడికిపోయింది. బీరకాయ రొయ్యల కర్రీ రెడీ. రొయ్యల ఫ్రై రెడీ. ముందు రొయ్యలు వే రొయ్యలు వేసుకుని కొంచెం ఆయిల్ వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమాటా వేసాం. అన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ, కొంచెం కాజు పేస్ట్ వేసా. అంతా బాగా దగ్గరికి వేగిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసా. రొయ్యల ఫ్రై రెడీ. రొయ్యలు బీరకాయ. రొయ్యలు బీరకాయ చేస్తున్నా. ముందు ఆనియన్స్ ఆయిల్లో వేగిన తర్వాత రొయ్యలు వేసి అవి కూడా వేగాక ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా బీరకాయ వేసుకోవాలి. అవి కూడా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని దగ్గర ఉడికాక లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. అప్పుడు బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ రెడీ అవుతుంది. రొయ్యల ఫ్రై, రొయ్యలు బీరకాయ కర్రీ.